సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కొత్తగూడెం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా తరలివచ్చిన ఉద్యోగులు కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్ నుంచి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద దీక్ష చేపట్టారు. ప్రభుత్వం హామీ మేరకు పర్మనెంట్ చేయాలంటూ నినాదాలు చేశారు. 15 ఏళ్లుగా పనిచేస్తున్న తమకు తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరుగుతుందని వేచి చూసినా ఫలితం లేకుండా పోయిందని సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు యాదగిరి అన్నారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి హామీ మేరకు తక్షణమే పర్మనెంట్ చేయాలని కోరారు.
చందు ఒకసారి ఇట్లా ముందుకు రావాలా.
సమగ్ర శిక్ష ఉద్యోగుల జీవితాలు ఎంత దుర్భరమైన పరిస్థితులకి ప్రభుత్వాలు నెట్టుతున్నాయి అంటే, గత 15 నుంచి 20 సంవత్సరాలుగా పనిచేసినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను గత ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తానని మోసం చేయడం, గత ప్రభుత్వం మీద 10 సంవత్సరాలు పోరాటం చేసినాం. తెలంగాణ రాకముందుకు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినాం. టీఆర్ఎస్ ప్రభుత్వం మీద కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అనేక దశల వారీగా పోరాటం చేయడం జరిగింది. గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో నెల రోజుల పాటు సమ్మె చేస్తే ఆనాడు ప్రతిపక్ష పార్టీ టీపీసీసీ హోదాలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సెప్టెంబర్ 13వ తేదీన సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తాము, basic pay, minimum time scale, minimum సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నారు. అట్టి హామీ నెల రోజుల లోపల, ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల లోపల నెరవేరుస్తామన్నారు. మరి గత ప్రభుత్వాన్ని గద్దెదించినటువంటి ఈ సంవత్సరం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు గడుస్తా ఉంది. అంటే సెప్టెంబర్ 13 వచ్చే నెలకి సంవత్సరం అవుతుంది మేము మాకు హామీ ఇచ్చి, ఇప్పటి వరకు కూడా హామీ నెరవేరకపోవడము ఎంత శోచనీయము. కనీస వేతనాలు కూడా పొందనటువంటి పీజీ, పిహెచ్డీలు, బిఎడ్ టీచర్స్, ఉపాధ్యాయులు అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంత క్వాలిఫికేషన్ ఉపాధ్యాయులకి తక్కువ వేతనాలు ఇవ్వడం చాలా శోచనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వము సమగ్ర శిక్ష ఉద్యోగులను గుర్తించి తక్షణమే రెగ్యులరైజ్ చేయాలా. ఆ లోపు వెంటనే తక్షణమే minimum time scale, basic pay 19,000 మంది ఉద్యోగులకు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఒకవేళ ఈ సమస్యలు నెరవేర్చకపోతే నెల రోజుల్లో లోపల సమయం ఇచ్చి పెన్ డౌన్ కార్యక్రమానికి సమ్మె నోటీస్ ఇచ్చి దశల వారీగా పోరాటం చేసి సమ్మెకు సైతం వెళ్తామని చెప్పేసి.
నా పేరు మోహన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జేఏసీ అధ్యక్షుడిని. సమగ్ర శిక్షలో గత 20 సంవత్సరాలుగా పనిచేస్తూ చాలీ చాలని వేతనంతో మేము పనిచేయడం జరుగుతుంది. గత 20 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరం కూడా 5,000, 10,000, 15,000, 20 సంవత్సరాలు సర్వీస్ వచ్చినప్పటికీ 20,000 జీతం ఈ రోజుకి తీసుకోలేకపోతున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అధికారంలోకి రాకముందు మాకు వరంగల్ సభకు వచ్చి స్వయంగా హామీ ఇచ్చి ఉన్నారో, మేము వచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లోనే మీ యొక్క సమస్యల్ని పరిష్కరిస్తామని, సెక్రటరియట్కి పిలిచి మరి మీ సమస్యని పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ సభ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏం కోరుతున్నామంటే, మా సమస్యల్ని పరిష్కరించి తక్షణమే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, రెగ్యులరైజ్ అయ్యే వరకు ఎంటీఎస్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి
మేము కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పనిచేస్తున్నాం. సమగ్ర శిక్ష కింద ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాటిని రెగ్యులరైజ్ చేయాలని మేమంతా కోరుకుంటున్నాం. ఒక స్కూళ్ళల్లో గురుకులం ప్రిన్సిపల్స్, టీచర్స్ ఎంతైతే వర్క్ చేస్తున్నారో అంతే వర్క్స్ మేము 6th class నుంచి ఇంటర్ వరకు ఉన్న పిల్లల్ని చదివిస్తూ నైట్ డ్యూటీస్ చేస్తూ కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఆడపిల్లల భవిష్యత్తుకు ఎంతో పోరాటం చేస్తున్నాం. మాకు కనీస వేతనం అనేది లేదు. దయచేసి సీఎం గారు మా సమస్యని అర్థం చేసుకొని మమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేయండి. గురుకులం ప్రిన్సిపల్ ఏ విధంగా వర్క్ చేస్తున్నారో, టీచర్స్ ఏ విధంగా వర్క్ చేస్తున్నారో అంతకంటే మేము ఎక్కువగా చేస్తున్నాం. మా సమస్యల్ని.